Hello everyone, welcome to Taj daily life vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ మన వ్లాగ్ వీడియోలో మనం షేర్ చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే కోకోనట్ స్వీట్. ఈ కోకోనట్ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ముందుగా ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక పచ్చి కొబ్బరికాయని తీసుకొని దానిపై ఉన్న ఆ రెడ్నెస్ ఆ తొక్కంతా కూడా మనం పీల్ చేసేసిన తర్వాత ఈ విధంగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన కొబ్బరికాయని మనం చిన్న చిన్న ముక్కలుగా మిక్సీ జార్లోకి కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కట్ చేస్తే మిక్సీలో తొందరగా గ్రైండ్ అవుతుంది కాబట్టి ఈ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో హాఫ్ లీటర్ వరకు పాలని యాడ్ చేసుకోవాలి. నేను పచ్చి పాలనే యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలి అనుకుంటే కాచి చల్లార్చిన పాలైనా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ లీటర్ పాలను యాడ్ చేసి పాలు చక్కగా ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. మనకి తీపి ఎంత కావాలో దాని ప్రకారం షుగర్ని యాడ్ చేసుకోవాలండి. నేను one and half cup sugar అయితే యాడ్ చేస్తున్నాను. కొబ్బరి పౌడరు మనకి అప్రాక్సిమేట్గా అది కూడా వన్ అండ్ హాఫ్ కప్ ఉంటుంది కాబట్టి నేను షుగర్ అలా యాడ్ చేశాను అనమాట. మీరు కూడా చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అంతా కరిగిపోయి ఈ విధంగా పాలు మరుగుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న కోకోనట్ పౌడర్ని ఈ విధంగా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుంది చేసుకోవడానికి. మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే, బయట ఇంగ్రీడియంట్స్ వాడకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కొబ్బరి యాడ్ చేసేసిన తర్వాత ఏ విధమైన లమ్స్ అనేవి లేకుండా చక్కగా మొత్తం ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చక్కగా ఉడకనివ్వాలన్నమాట. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు బబుల్స్ అనేవి మనం మీ ఒంటి మీద ఇవి పడతాయి కాబట్టి, వేడివేడిగా ఉన్నాయి కాబట్టి అది అలా పడకుండా ఈ విధంగా మూత పెట్టుకొని మనం కలుపుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులోకి నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర నెయ్యి లేదు అంటే మీరు వేరే బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. నెయ్యి యాడ్ చేసేసిన తర్వాత నెయ్యి అంతా మన మిక్స్కి పట్టేలాగా కలుపుకొని మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. చూసారు కదా, గట్టి పడిపోయింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని కొద్దిగా చల్లారనివ్వాలి.
ఇది కాస్త చల్లారేలోపు ఒక ప్లేట్ కానీ ఇలా వెడల్పాటి ప్లేట్ ఒకటి తీసుకొని దానికి కాస్త నెయ్యి అప్లై చేసేసుకొని మేము ఈ విధంగా గ్రీస్ చేసేసుకుంటే మనకి ఆ స్వీట్ వేసుకోవడానికి మనకి ఇదవుతుంది, రెడీ అవుతుందన్నమాట. ఈ విధంగా ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసిన తర్వాత నేను హాఫ్ ఆఫ్ the quantity ఇందులో వేస్తున్నానండి. హాఫ్ క్వాంటిటీ మిశ్రమాన్ని ఇందులో వేసేసి చక్కగా ప్లేట్కి స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మిగిలిన హాఫ్ క్వాంటిటీలో నేను కాస్త ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నానండి. మీకు అవసరం లేదు, మేము అలాగే చేస్తామంటే ఫుడ్ కలర్ స్కిప్ చేసైనా చేసేయచ్చు. కలర్ఫుల్గా ఉండటం కోసం నేను ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేసి మిగిలిన మిశ్రమాన్ని కూడా ముందుగా రెడీ చేసుకున్న దాని మీద వేసేసుకొని దీన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. కలర్ఫుల్గా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుందని చెప్పి నేను ఇలాగా యాడ్ చేశాను అనమాట. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఇంట్లో మనకి క్యాష్యూస్ ఉంటాయి కదండి, క్యాష్యూస్తో ఈ విధంగా డెకరేట్ చేసేసుకోవచ్చు. ఇది కూడా వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా చేసేసిన తర్వాత దీన్ని కాస్త చల్లారనివ్వాలి. త్వరగా చల్లారడం కోసం మనం రిఫ్రిజిరేటర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే మనం పక్కన పెట్టేసినా అది కాస్త చల్లారుతుంది. చల్లారిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మనకి పీసెస్ ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో పీసెస్ అనేవి కట్ చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేస్తే మనకి చక్కగా కట్ అవుతుంది అనమాట పీసెస్ లాగా. ఈ విధంగా అన్ని పీసెస్ కట్ చేసిన తర్వాత తీస్తే చూడండి మనకి ఈ విధంగా పీసెస్ లాగా అయితే వచ్చేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఎంత ఈజీ ప్రాసెస్ టేస్ట్ కూడా అంతే యమ్మీగా చాలా చాలా బాగుంటుందండి. మీరు మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. వేరే ఇంగ్రీడియంట్స్ తీసుకురావాల్సిన పని ఏమీ లేదు కాబట్టి చక్కగా ఎవరైనా ట్రై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ కోకోనట్ స్వీట్. ఈ స్వీట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.